వైజాగ్లో పెళ్లి తర్వాత భీమవరంలో పెళ్ళికైతే అటెండ్ అవ్వాలండి. భీమవరంలో మా ఆఖరి బాబాయ్ గారి అమ్మాయి పెళ్ళి అనమాట. మా కజిన్స్లో ఆఖరి పిల్ల అనమాట, ఆడపిల్ల. దాని పెళ్ళికైతే అటెండ్ అవ్వాలని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే విజయవాడ వెళ్ళి మళ్ళీ భీమవరానికి అయితే వెళ్తున్నాము. విజయవాడలో మా అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాము. ఆవిడ ఒక్కరు రాలేరు కదా, రైళ్ళు అవి ఎక్కి దిగలేరని చెప్పి ఆవిడని తీసుకుని అయితే బయలుదేరామన్నమాట. అయితే ఆవిడికి భీమవరం పుట్టిల్లు మెట్టినిల్లు రెండు కూడా భీమవరమేనండి. అందుకని ఆవిడ ఎంత ఆనందంగా కూర్చుని అన్నీ ఆస్వాదిస్తున్నారో చూడండి. ఊళ్ళు ఎంత మారిపోయినాయి, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అయిపోయాయో చూడు. చాలా సంవత్సరాల తర్వాత ఆవిడ భీమవరం అయితే వెళ్తున్నారనమాట. అందుకని ఆవిడ చాలా ఆస్వాదిస్తూ అయితే రైలు ప్రయాణాన్ని ఆస్వాదించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఎంటర్ అయ్యాము అని అంటే మనకు అర్థమైపోతుంది, అటు ఇటు చేపల చెరువులేనండి. ఎన్ని ఉంటాయంటే అన్ని చేపల చెరువులు ఉంటాయి. అప్పుడే మనకు అర్థమైపోతుంది మనం గోదావరి జిల్లాలోకి వచ్చేసాము అని. అయితే నిండా నీళ్లతో చేపల చెరువులు బాగా ఉన్నాయన్నమాట. అయితే ఒక స్టేషన్లో అయితే ఆగింది, స్టేషన్ పేరు గుర్తులేదు. అక్కడైతే కొండముచ్చుల్ని చాలా రోజుల తర్వాత కొండముచ్చుల్ని చూశాను, అది కూడా క్యాప్చర్ చేశాను నేను. సాధారణంగా కోతుల్నే చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ కొండముచ్చులు చూడండి ఉన్నాయి. అటుపక్క కొండముచ్చులు ఉంటాయన్నమాట. వాటిల్ని కూడా నేను క్యాప్చర్ చేసుకున్నాను. మన పుట్టిన ఊరు, మన చిన్నప్పుడు పెరిగిన ప్రదేశాలు, వాటిల్ని మనం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. చిన్నప్పుడు ఇలాంటివన్నీ చూసి వాటితో మనం ఏం చేసాము అన్నది గుర్తుకు తెచ్చుకుని అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా కదా అని అనుకుంటూ ఉంటే గడిచిపోతూ ఉంటాయి కదా. అలానేనండి నాకు కూడాను, నాకు మా అమ్మగారికి కూడా అలానే అనిపించింది. భీమవరం అయితే బయలుదేరిపోయి మేము భీమవరం అయితే చేరుకున్నాము. అయితే ఇంకా మరి ఇంకా చాలా విశేషాలు ఉన్నాయండి. Okay, bye.